Welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను ప్రాన్స్తో పలావ్ చేయబోతున్నాను. దానికి ఫస్ట్ పలావ్కి ఒక గిన్నె పెట్టుకోవాలి, ఇలా పెద్దది. నేను ఒక హాఫ్ కేజీ ప్రాన్స్ చేస్తున్నాను. దానికి ఒక హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ రైస్ తీసుకుంటున్నాను. ఫస్ట్ ఇది హీట్ అయ్యాక దీంట్లో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ నేను కొంచెం కోకోనట్ మిల్క్ వేస్తున్నాను. ఒక 1.5 గ్లాస్ అలా కోకోనట్ మిల్క్ వేస్తున్నాను. అందుకే ఆయిల్ కొంచెం 2, దీంతో 2 వేసాను. కోకోనట్ మిల్క్తో కాకుండా మామూలుగా చేసుకున్న వాళ్ళైతే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. కోకోనట్ మిల్క్లో ఆయిల్ వస్తుంది కాబట్టి అందుకే ఆయిల్ కొంచెం తక్కువ వేసుకున్నాను. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక, ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు నేను ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం సాజీర, ఒక బిర్యానీ ఆకు వేస్తున్నాను. మిగిలిన బిర్యానీ మసాలాలన్నీ గరం మసాలా, బిర్యానీ మసాలాగా పౌడర్ లాగా చేశాను. ఇందులో ధనియాలు వేసి అన్ని మసాలా, జాజికాయ, జాపత్రి, లవంగాలు, చెక్క, ఇలాచి అన్నీ కలిపి ఇలా పౌడర్ చేసుకున్నాను. అలాగే వేస్తే మా పిల్లలు మధ్యలో తగిలితే ఇంకా రైస్ అంత తినరు అలాగని ఇలా పౌడర్ వేస్తాను ఇప్పుడు నేను. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. 2 మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఇలా వేసేసుకొని ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకొంచెం కలర్ రావాలి, కొంచెం బ్రౌన్ అవ్వాలి. అంతలోగా మనం అల్లం, వెల్లుల్లి, ఒక 3 పచ్చిమిర్చి కారం వేస్తాము. కొంచెం గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది ఇలా పేస్ట్ చేసేస్తే. అందులోకి పుదీనా, కొత్తిమీర ఒక గుప్పడు గుప్పడు ఉంటాయి తీసుకొని ఇది మొత్తం ఒక నిమ్మకాయ మొత్తం పిండేసి దీన్ని పేస్ట్ లాగా చేసుకుంటాను. చూడండి, కొంచెం బ్రౌన్గా అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో ఈ పేస్ట్ వేసేస్తున్నాను. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర. ఎక్కువ నేను ఇలా పేస్ట్ చేసేస్తాను, పిల్లలు తినేస్తారు ఇంకా పక్కకు పెట్టకుండా. కలర్ కూడా బాగా వస్తుంది గ్రీన్గా కొంచెం అట్లా. టేస్ట్ కూడా ఇట్లా వేస్తే బాగుంటుంది. ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసేసుకుందాం.
సరిపడా పసుపు వేసుకోవాలి. అలాగే ఇది కొంచెం ఒకసారి కలిపేసి మనం టమాటో వేసుకుందాం. నేను హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాను కదా ప్రాన్స్, దానికి ఒక పావు కేజీ వరకు టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు మనం పెరుగు వేయము ఇందులో. పెరుగు మనం చేపలు తినొద్దు అట్లా రెండు కలిపి, అందుకని నేను ఇందులో కొంచెం పులుపు కోసం అలాగే గ్రేవీ కోసం టమాటా వేస్తున్నాను. ఒక నిమ్మకాయ కూడా పిండాను కదా, సరిపోతుంది. ఒక హాఫ్ కేజీ కంటే కొద్దిగా రైస్ ఉంది. హాఫ్ కేజీ ప్రాన్స్కి పావు కేజీ టమాటా వేస్తున్నాను. ఒక నిమ్మకాయ వేసాను. ఇది మంచిగా మగ్గాలి. టమాటా మంచిగా కొద్దిగా ఉడికాక మనం రొయ్యలు వేసేసుకుందాం. మనం టమాటా మగ్గిపోయాయి. ఇప్పుడు రొయ్యలు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు, మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఒకసారి కలిపేసుకుందాం. ఇది కొంచెం బాయిల్ అయ్యి వాటర్ వచ్చేసి మళ్ళీ కొద్దిగా ఇంకా ఇంకా మనం అప్పుడు కారం అన్నీ వేసేసుకుందాం. చూడండి, కొంచెం బాయిల్ అయ్యాయి. ఇప్పుడు అన్ని మసాలా కారం అన్నీ వేసేసుకుందాం. నేను పచ్చిమిర్చి 3 వేసాను. ఇప్పుడు గరం మసాలా వేస్తాను. కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను దీంతో ఇప్పుడు ఒక 2 వేస్తున్నాను. ఇది మీడియంగా ఉంటుంది, మరి కారంగా ఉంటుంది, మరి నార్మల్గా ఉంటుంది. ఇది ఇంతకుముందు చూపించాను గరం మసాలా, బిర్యానీ మసాలా. ఇందులోనే ధనియాలు కూడా వేసాను. ఇంకా ధనియాల పొడి వేసే అవసరం లేదు, ఇందులోనే వేసాను పచ్చివి. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను దీంతో ఇప్పుడు 3 వేసాను. బిర్యానీకి సాల్ట్ కరెక్ట్గా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ ఉంచేసి కోకోనట్ మిల్క్ వేసేసుకుందాం. చూడండి, కొంచెం మసాలా 1 మినిట్ అలా ఫ్రై చేశాను. ఇప్పుడు కోకోనట్ మిల్క్ వేస్తున్నాను. ఇది ఎంత అవుతుందో చూసి మిగిలిన వాటర్ వేసేసుకుంటాను. ఇది 2 గ్లాసెస్ అయ్యాయి. మిగిలిన వాటర్ పోస్తాను. 2 గ్లాసెస్ మిల్క్ వేసాను కదా, ఇంకా 2 గ్లాసెస్ వాటర్ వేసేస్తున్నాను.
నేను దీంతో 3 గ్లాసెస్కి కొంచెం తక్కువ రైస్ తీసుకున్నాను. గ్లాస్కి 1.5 గ్లాసు వాటర్ వేసుకోవాలి. నేను ఇప్పుడు 4 వేసాను. మనకి గుజ్జు ఉంటుంది కదా, అది కూడా యాడ్ అవుతుంది, లేకపోతే మెత్తగా అవుతుంది రైస్. పొడి పొడిగా కావాలంటే ఆ గుజ్జు కూడా యాడ్ చేస్తే ఆఫ్ అవుతుంది. అలా నేను 4 వేసాను. 4.5 వేయాలి 3 గ్లాసెస్కి. ఇప్పుడు గుజ్జు యాడ్ అవుతుంది కాబట్టి నేను 4 వేసాను. 2 మిల్క్ వేసాను, కోకోనట్ మిల్క్, 2 వాటర్ వేసాను. హాఫ్ అది యాడ్ అవుతుంది. మీరు దాన్ని చూసి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడే మీరు టేస్ట్ చూసుకోండి. ఉప్పు అన్ని స్పైసెస్ సరిపోయా లేదా చూసుకొని ఏమైనా పడితే వేసుకోండి. అన్నీ సరిపోయాయి. ఇప్పుడు మరిగాక మనం రైస్ వేసుకుందాం. చూడండి మసులుతుంది. ఇప్పుడు రైస్ వేసుకుందాం. చూడండి ఇప్పుడు అంతా వేసాను. కొద్దిసేపు కొంచెం ఆవి వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచి తర్వాత దమ్కేసుకుందాం. చూడండి దమ్కేసాను. కింద పెనం పెట్టాను నేను ఇలా, ఎందుకంటే మాడిపోతుంది. కొబ్బరి పాలు వేసాం కదా, డైరెక్ట్ స్టవ్ మీద ఇది పెట్టొద్దు. ఇప్పుడు దానిపైన కొత్తిమీర వేసుకుందాం కొంచెం, అలాగే నెయ్యి వేసుకుందాం. ఒక్క స్పూన్ నెయ్యి, కోకోనట్ అందులో ఆయిల్ వస్తుంది అందుకే కొద్దిగా ఒక స్పూన్ అంతా నెయ్యి వేసుకొని మనము ఎగ్స్ మన ఆప్షనల్. మా పిల్లలకి ఎక్కువ ఇలా బిర్యానీ పలావ్లోకి ఎగ్స్ ఇష్టపడతారు, అందుకని ఇలా ఎగ్స్ పెట్టాను. పెట్టేసి దాన్ని దమ్కేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్ ఇలా మూత పెట్టేసి మనం పొయ్యి సిమ్ములో పెట్టుకొని ఒక కరెక్ట్గా ఒక 8 మినిట్స్ అన్నా 10 మినిట్స్ అన్నా చూసుకోవచ్చు మనము. దమ్కైన పెట్టుకుంటే రెడీ అయిపోతుంది పలావ్. చూడండి రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుంది. ఇంకా సర్వ్ చేసుకోవడమే దీన్ని. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. సర్వ్ చూడండి రెడీ అయింది. చాలా బాగుంటుంది టేస్ట్. కోకోనట్ మిల్క్ వేసాం కదా, కమ్మగా చాలా బాగుంటుంది పిల్లలు తినడానికి. ఎక్కువ నేను కోకోనట్ మిల్క్ యూజ్ చేస్తాను, బలం అది పిల్లలకి. కోకోనట్ అయినా కోకోనట్ మిల్క్ అయినా బాగా వాడాలి, పిల్లలకు బాగా పెట్టాలి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది పలావ్. మీకు కావాలంటే బాస్మతి రైస్తో కూడా వేసుకోవచ్చు. ఎక్కువ పలావ్లకి ఈ రైస్ అయితేనే బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.